మాత్రే నమః. ఈ రోజు వశీకరణ గురించి నేను చెప్పబోతున్నాను. వశీకరణ సంజీవిని అంటారు వీటిని. ఇది ఒక వనమూలిక అనమాట. ఇది ఏంటంటే మన ఆకర్షణ శక్తి, భూమికి ఆకర్షణ శక్తి అంటే మనకి ఇల్లు సేల్ కాకపోయినా, లేకపోతే భూములు సేల్ కాకపోయినా, లేకపోతే ఇతరత్ర సమస్యలున్నా, భార్యాభర్తల మధ్యలో సమస్యలున్నా వశీకరణకి చాలా ఉపయోగపడుతుంది. యక్షిణీ సాధనకి ఇంకా ఉపయోగపడుతుంది. అయితే ఈ వనమూలికలు ఎక్కువగా మనకి కొండ ప్రాంతంలో మరియు హిమాలయ ప్రాంతంలోనే ఎక్కువగా దొరుకుతాయి. ఇది చూడండి, ఇప్పుడు మీకు నేను కింద పెడుతున్నాను. ఇవి ఎట్లా కదులుతాయో మీరే గమనించండి. గమనిస్తున్నారా? అయితే ఇది ఏంటంటే ఆకర్షణ శక్తికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ రోజున ఇది ప్రతి దానికి అంటే సంతానానికి కూడా మనకి వశీకరణ శక్తికి ఉపయోగపడుతుంది. దీంతో పాటు ల్యాండ్ సేల్కి అయితే మనం ఇంకొక ఐటెంతో కలిపి మనం ఇస్తాము. ఖచ్చితంగా మీ భూమి సేల్స్ అయిపోతాయి, లేదా ప్లాట్లు వెళ్ళిపోతాయి, లేదా భూమికి తగాదాలకు సంబంధించింది కోర్టు సమస్యలకు కానీ వీటికి ఉపయోగపడుతుంది. దీన్ని వశీకరణ సంజీవిని అంటారు. ఇది వశీకరణ సంజీవిని అంటారు. ఇది కేవలం ఆకర్షణ శక్తికి మరియు మనకి ఏదన్నా తీరని కోరిక ఉంటే గనక మనం వీరిని చేసుకోవాలి, వీరు మనం పెళ్లి చేసుకోవట్లేదన్న వారికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీనికి ఎక్కువ వశీకరణ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇది పంచమి రోజున మరియు ఇలాంటి వాటిల్లో అలాంటి సమయాల్లో మనం చేస్తే చాలా చాలా తొందరగా ఆకర్షితులై మూవ్ ఆన్ అయిపోవచ్చు. ఇది వశీకరణ సంజీవిని అంటారు. ఇకపోతే ముఖ్యమైనది నేను చూపించబోతున్నాను ఇప్పుడు. ఇది గరుడ సంజీవిని. ఇది గరుడ సంజీవిని అనమాట. ఇది ఏంటంటే ఎక్కువగా మీరు ఒక కథనం విన్నారో లేదో, ఏంటి అంటే ఎక్కువగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆంజనేయ స్వామి మన లక్ష్మణుడు మూర్ఛించిపోయినప్పుడు వెళ్ళి సంజీవిని దగ్గరికి వెళ్ళి సంజీవిని ఆకును తీసుకొచ్చి వేస్తారనమాట. వాటర్ పోస్తారు, అది తీసుకొచ్చి సంజీవిని ఇచ్చేస్తారు. అప్పుడు లక్ష్మణుడు తిరిగి ఆ మూర్ఛ నుంచి బయటకు వస్తారు. అదే గరుడ సంజీవిని అంటారు. ఇది ఆ కోవాకి చెందిందే. మనకి అంటే కుష్టి గాని, క్యాన్సర్ గాని, మరియు కాళ్ళకి సంబంధించిన వాటికి కానీ, ఇంకా చెప్పుకోవాలంటే హార్ట్కి సంబంధించింది కానీ, వీటన్నిటికీ ఇది దీనిలో ఒక 5 రోజుల నుంచి మంత్రించి ఆ జలాన్ని గనక వారికి తాగిస్తే 5వ రోజు సాయంత్రం మంచి రోజు చూసి అది చేస్తే గనక ఖచ్చితంగా మీకు 100% మీకు ఇదైపోతుంది. ఇది గరుడ సంజీవిని అంటారు. ఇది కేవలం ఏంటంటే ఇది మేము వనమూలికల నుంచి ఎక్కడి నుంచో తెప్పించాము ప్రజలందరి కోసము. ఎవరైనా ఆపదల్లో ఉన్నా ఇలా ఉన్నారు అంటే మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా మేము బతికిస్తాము. ఖచ్చితంగా మీరందరూ రావాల్సిందిగా, మీ సమస్యలు మా సమస్యలుగా చూసి మిమ్మల్ని షార్ట్ అవుట్ చేసి మేము ఇది చేస్తాము. దీనివల్ల ఏంటి అంటే ఎక్కువగా హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఎన్నో లక్షల కొద్దీ మనం పోస్తాము. ఇలాంటి వాటికి కూడా మన సృష్టిలో అఖండమైనవి చాలా చాలా ఉన్నాయి. చేయి కట్ అయినా కూడా దాని నీరు పోసి అది ఇది చేస్తే ఖచ్చితంగా ఆ కట్ అయిన చోట కూడా చర్మం అంటుకుపోతుంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా సమస్యల్లో ఉన్నవారు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించవచ్చు. శ్రీమాత్రే నమః.